నమస్కారం ఫ్రెండ్స్, జీ తెలుగులో ఫిబ్రవరి మొదలవుతున్న ఆట గ్రాండ్ లాంచ్ కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అక్షిత పర్ఫార్మెన్స్ తర్వాత ఇప్పుడు ప్రీతి తన గిర్ర గిర్ర పాటతో స్టేజ్ ను దడదడలాడించింది. మరి ప్రీతి డాన్స్ చూసి జడ్జెస్ ఏమన్నారు? ఆమె ఏ టీంలోకి వెళ్ళబోతోంది? ఈ ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ ఇవాల్టి మన వీడియోలో చూద్దాం.
మెస్మరైజింగ్ డాన్స్. ప్రీతి గిర్ర గిర్ర సాంగ్కి చాలా గ్రేస్ఫుల్గా డాన్స్ చేసి అందర్నీ ఆకట్టుకుంది. Judges reaction. ఆమె పర్ఫార్మెన్స్ చూసిన జడ్జెస్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆమె డాన్స్లో ఉన్న క్లారిటీని మెచ్చుకున్నారు. సస్పెన్స్. ఈ పర్ఫార్మెన్స్ తర్వాత ప్రీతి ఏ మెంటార్ టీంలోకి వెళ్తుందనేది ఇప్పుడు పెద్ద సస్పెన్స్గా మారింది. ఈ ప్రోమో చూస్తుంటే Zee Telugu ఆట ఈసారి డాన్స్ ప్రేమికులకు పండగలా ఉండబోతోందనిపిస్తోంది. ఒకరిని మించి ఒకరు టాలెంటెడ్ కంటెస్టెంట్స్ వస్తున్నారు. ప్రీతి లాంటి డాన్సర్స్ ఉండటం వల్ల కాంపిటీషన్ చాలా టఫ్గా ఉండబోతోంది. ఫిబ్రవరి ఏడు శనివారం రాత్రి తొమ్మిది గంటలకు ప్రసారం కాబోయే ఈ షోలో ఇలాంటి మరెన్నో అద్భుతాలు చూడబోతున్నాం. మరి ప్రీతి పర్ఫార్మెన్స్ మీకెలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఆమె ఏ టీంలో ఉంటే బాగుంటుందో కూడా చెప్పండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.